Hi guys, Avatar Fire and Ash అయితే రిలీజ్ అయింది. అండ్ ఆ సినిమాని అయితే చూసేయడం జరిగిందనమాట. అండ్ సినిమా ఎలా ఉంది అంటే సెకండ్ పార్ట్ కన్నా బెటర్‌గా ఉందని చెప్పాలి. విజువల్‌గా చాలా స్టన్నింగ్‌గా ఉంది. మీరు ఈ సినిమానైతే 3డీలోనే చూడండి. 3డీలో చూస్తే దాంట్లో వచ్చే ఎక్స్‌పీరియన్స్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఓవరాల్‌గా మూవీ అనేది సెకండ్ పార్ట్ కన్నా చాలా బెటర్. అండ్ ఎక్కడ బోర్ అయితే లేదు. బట్ కొన్ని కొన్ని సీన్స్‌లో కొంచెం ల్యాగ్ అయితే అనిపిస్తుంది. సినిమా అయితే 3 అవర్స్ పైన ఉంటుందన్నమాట. సో పెద్ద సినిమా ఇది. బట్ మీకు బోరింగ్ అనేది ఉండదు, ఇంట్రెస్టింగ్‌గానే చూస్తారు సినిమా. మెయిన్‌గా చెప్పాలి అంటే ఈ సినిమా అనేది పర్ఫార్మెన్స్ క్యాప్చర్ అనే టెక్నాలజీని యూజ్ చేసి అయితే తీయడం జరిగింది. ఇప్పటివరకు మీరు మోషన్ క్యాప్చర్ అని తెలిసే ఉంటుంది. పర్ఫార్మెన్స్ క్యాప్చర్ ఏంటంటే కొత్త టెక్నాలజీ తీసుకొచ్చారు జేమ్స్ క్యామరూన్. అంటే ప్రతి ఐ బ్లింక్‌లో ఉన్న షాట్‌ని కూడా అదేంటంటే ప్రతి షాట్‌లో అది రికార్డ్ చేస్తుంది అనమాట. అంత కొత్త టెక్నాలజీ. అండ్ ఓవరాల్‌గా సినిమాలోకి వెళ్తే ఏంటంటే సెకండ్ పార్ట్ ఎక్కడ ఎండ్ అయిందో అక్కడి నుంచే ఇది మొదలవుతుంది. ఇది ఫైర్ అండ్ యాష్ అని పెట్టారు కానీ ఓవరాల్‌గా మూవీ అంతా వే ఆఫ్ వాటర్ లొకేషన్స్‌లోనే ఎక్కువ ఉంటుంది. అండ్ కొన్ని కొత్త లొకేషన్స్ ఉంటాయి కానీ మోస్ట్ ఆఫ్ the times అక్కడే జరుగుతూ ఉంటుంది cinema. And Way of Water part 2 అని చెప్పొచ్చు ఇది ఫైర్ అండ్ యాష్ కన్నా. ఫైర్ అండ్ యాష్ అని చెప్పేసి ఒక కొత్త తెగనైతే చూపించడం జరిగింది. దానికి ఒక లేడీ నాయకురాలుగా ఉంటుంది. ఓవరాల్‌గా ఈ మూవీలో చూస్తే నాలుగు కథలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటేంటంటే జేక్ సలీ తన ఫ్యామిలీ కోసం ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అయితే అతను కష్టపడుతూ ఉంటాడు. అండ్ ఇంకొకటి ఆ కల్నల్ మిలిటరీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను చనిపోయేదానికి avatar వస్తుంది. అతను జేక్ సలీ మీద అయితే రివెంజ్ తీర్చుకోవడానికి సెకండ్. ఇంకోటి ఏంటి అంటే ఆ ఎన్ని మనకి భూమి మీద నుంచి ఎత్తు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి బిజినెస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఈ సినిమాలో ఒక కొన్ని పెద్ద పెద్ద వేల్స్ లాంటివి అయితే ఉంటాయి. వాటి లోపల ఉన్న ఒక లిక్విడ్ లాంటిది ఉంటుందన్నమాట. అదేంటంటే ఒక అమృతంలాగా వాళ్ళు కనిపెట్టి దానికోసం అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకొకటి ఫైర్ అండ్ యాష్ తెగకు సంబంధించినటువంటి ఒక లేడీ నాయకురాలు. చిన్నప్పుడు తను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఒక అన్యాయం జరుగుతుంది, పెద్ద దాడి అయితే జరుగుతుంది వాళ్ళ తెగ మీద. అప్పుడు ఏంటంటే ఈవా అని ఒక దేవత అయితే ఉంటుంది కదా, ఆమెను ఎంతో ప్రార్థిస్తుంది అనమాట తమను కాపాడమని. బట్ ఎటువంటి ఆమె అయితే కాపాడదు అనమాట. ఆమె మీద రివెంజ్ తీర్చుకోవడానికి అయితే ఈమె కొన్ని శక్తులు అయితే పొందుతుంది. అదే ఫైర్, ఆమె మంటని కంట్రోల్ చేయగలదు. అదేవిధంగా మీరు చూస్తే మీకు ఈ మొత్తం పాండోరా గ్రహం మీద అందరికీ జడ అయితే ఉంటుంది. దాంట్లో నుంచి ఒక కొన్ని వేళ్ళులాగా వస్తూ ఉంటాయి కదా, ఆ వాటిని ఏంటంటే ఈమె వేరే వాళ్ళ దాంట్లో పెట్టి అక్కడ ఏంటంటే వాళ్ళని కంట్రోల్ చేసి పెయిన్కి గురి చేసి వాళ్ళ మీద అయితే వాళ్ళని కష్టపెట్టగలదు అనమాట. సో అటువంటి శక్తులు అయితే ఆమెకి ఉన్నాయి. బట్ ఓవరాల్గా చూస్తే వే ఆఫ్ వాటర్లో ఉన్నటువంటి సీన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. విజువల్గా స్టన్నింగ్ అనమాట. కొత్త కొత్త జంతువులు అయితే తీసుకొచ్చారు దీంట్లో. అండ్ అవి అయితే చాలా బాగున్నాయి అనమాట. కొన్ని కొన్ని సీన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. మీకు విజువల్ ఎఫెక్ట్స్ సూపర్ అని చెప్పుకోవాలి. ఈ సినిమాలో చాలా ఇంప్రూవ్ అయిపోయింది. వే ఆఫ్ వాటర్ కన్నా కానీ దీంట్లో చాలా చాలా ఇంప్రూవ్ అయితే ఉంది. సో కానీ ఫస్ట్ పార్ట్ ఇచ్చినటువంటి ఫీల్ కానీ అట్లా అద్భుతమైనటువంటి ఆ విజువల్స్ కానీ మీరు ఎక్కడ అది చూడరు అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం ఫస్ట్ పార్ట్ వచ్చినప్పుడు అసలు దాన్ని చూసి అందరూ కూడా ఎంతో అద్భుతంగా ఫీల్ అయ్యారు. అటువంటి ఫీలింగ్ అయితే మీకు రాదు.
బట్ ఇదైతే ఓవరాల్‌గా 3డీలో చూస్తే చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే ఇస్తుంది. మీకు 3డీ టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ చేశారు ఈ సినిమాలో. అండ్ ఈ 4 స్టోరీలో ఫైర్ అండ్ యాష్ అని పెట్టారు కానీ దాంట్లో ఒక జస్ట్ ఒక గ్రూప్‌లో ఒక 100 మంది అయితే ఉంటారు. వాళ్ళు ఏదో సైడ్ క్యారెక్టర్ లాగా ఉంటారు కానీ మెయిన్ క్యారెక్టర్స్ లాగా అయితే వాళ్ళు ఉండరనమాట. సేమ్ మళ్ళా వే ఆఫ్ వాటర్‌లో వాళ్ళే మెయిన్ క్యారెక్టర్స్. అండ్ అదేవిధంగా ఆ మిలిటరీ కల్నల్ ఎవరైతే ఉన్నారో అతనే మెయిన్ క్యారెక్టర్. లాస్ట్‌లో అతను చనిపోయాడా లేదా మళ్ళా తిరిగి వస్తాడా అనేది ఒక సస్పెన్స్ అనమాట. పార్ట్ 4 కూడా ఉంది. లాస్ట్‌లో ఒక టైటిల్ కార్డ్ అయితే ఏశారు. సో, ఓవరాల్‌గా చూస్తే ఒక ఫ్యామిలీ ఎమోషన్స్‌ని వాళ్ళని కాపాడుకోవడానికి ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు వాళ్ళు, ఎలా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి, అదేవిధంగా తమ చుట్టూ ఉన్న సమూహాన్ని ఎలా కాపాడుకోవాలి అన్నటువంటి ఒక స్టోరీ అనమాట ఇది. And fire and ash people ఎవరైతే ఉన్నారో వాళ్ళు సడెన్‌గా ఏదో లాస్ట్‌లో వెళ్ళిపోతారనమాట. కొంతమంది చనిపోతారు. బట్ ఆ నాయకురాలు లీడర్ ఎవరైతే ఉందో ఆమె వెళ్ళిపోతారు సడెన్‌గా. సో, అదంతా ఎఫెక్ట్ లేదనిపించింది. ఫైర్ అండ్ యాష్ పెట్టారు కానీ దాని బదులు వే ఆఫ్ వాటర్ 2 అని పెట్టుంటే బాగుండేది. సో, ఓవర్ విజువల్‌గా వండర్, స్టోరీ కొంచెం పర్వాలేదనిపించింది. బట్ మంచి ఎమోషన్స్ అనేవి, ఆ గ్రిప్పింగ్ ఏదైతే ఉందో సినిమాలో నెక్స్ట్ ఏమవుతుందో అన్న ఒక ఎక్సైట్‌మెంట్ అనేది సినిమాలో లేదు. సో, వన్ టైమ్ వాచ్ అనమాట. చూడొచ్చు సినిమాని. పిల్లలకి బాగా నచ్చుతుంది. అదేవిధంగా విజువల్‌గా అయితే మీరు ఎక్సలెంట్‌గా దీన్ని ఫీల్ చేయొచ్చనమాట. మంచి థియేటర్. అదే కాక 3డీలోనైతే సినిమా చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Good bye.